ఒక అడవిలో ఒక చిన్న కుందేలు ఉండేది. దాని పేరు మిట్టు. మిట్టుకు చాలా ఆశలు ఉండేవి, కాని అది తనను తాను చిన్నదిగా భావించేది. ఒకరోజు అడవిలో పెద్ద పంది పరుగు పందెం ఏర్పాటు చేసింది. అందరూ పందెంలో పాల్గొనాలని ఆశిస్తున్నారు, కాని మిట్టుకు భయముంది. నేను చాలా చిన్నదాన్ని, నేను గెలవలేను అని అది అనుకుంది. అప్పుడు ఒక తెలివైన ఆలు మిట్టుకు చెప్పింది, మిట్టు, పరుగు పందెం గెలవడం ముఖ్యం కాదు, ప్రయత్నించడం ముఖ్యం. నీవు నీకు నమ్మకముంచుకుంటే నీవు ఏదైనా సాధించగలవు. మిట్టు ఆలు మాటలు విని పందెంలో పాల్గొనాలని నిర్ణయించుకుంది. పందెం ప్రారంభమైంది. అందరూ వేగంగా పరిగెత్తారు, కాని మిట్టు చిన్నదిగా ఉన్నా తన శక్తిమీద నమ్మకంతో పరిగెత్తింది. చివరికి మిట్టు పందెంలో గెలవలేదు, కాని అది తన శ్రేష్ఠ ప్రయత్నం చేసింది. అందరూ మిట్టు ప్రయత్నాన్ని ప్రశంసించారు. ఆ రోజు నుండి మిట్టుకు తనను తాను చిన్నదిగా భావించడం మానేసింది. అది తన ఆశలను నమ్ముకుంది మరియు ఎప్పుడూ ప్రయత్నించడం ముఖ్యమని తెలుసుకుంది. నీకు కూడా ఏదైనా సాధించాలనుకుంటే నీ ఆశలను నమ్ముకో మరియు ఎప్పుడూ ప్రయత్నించు.